శుభోదయం. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన కనుమరుగవుతున్న దత్తపుత్రులు. అవునండి, సబ్జెక్ట్ ఇది, కనుమరుగవుతున్న దత్తపుత్రులు. పూర్వకాలంలో అయితే గనక పాపం సంతానం కోసం సంతాన లేమితో ఉన్నటువంటి దంపతులు ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు, చెట్ల ప్రదక్షిణాలు, ఎంతోమంది దేవుళ్ళను మొక్కుకోటాలు, ఎంతోమంది స్వామీజీల ఆశీస్సులు తీసుకోవటాలు, అలాగే ఎంతోమంది జ్యోతిష్య పండితులను కలవటాలు ఇలా చేస్తూ ఉండేవాళ్ళు, తాపత్రయపడేవాళ్ళు. పిల్లలు పుట్టనటువంటి వాళ్ళు, పిల్లలు కలగనటువంటి వాళ్ళు. మరి అలాంటి స్థితిలో ఉన్నప్పుడు కొంతమంది ఏం చేసేవారంటే వాళ్ళ బంధువులు, రక్త సంబంధీకుల పిల్లల్ని దత్తతకు తీసుకునేవారు. దత్తత మహోత్సవం ఒక ఒడుగు మహోత్సవంలాగా, ఓ పెళ్లి మహోత్సవంలాగా జరిగేది. అడాప్ట్ చేసుకునేవాళ్ళు దత్తతకి. దత్తత స్వీకరణ అని ఇన్విటేషన్లు కూడా వచ్చేవి. దత్తతకి స్వీకరించుకొని పెంచి పెద్ద చేసి కొడుకులాగానే భావించి, అతను కూడా సొంత కొడుకులాగానే ఉండేవాడు, అమ్మా నాన్న అంటూనే. అంటే ఊహ తెలియని వయసులో దత్తత తీసుకోవటం వల్ల. ఆ తర్వాత రాను రాను ఈ దత్తత స్వీకరణ అనేది బంధువుల్లో తగ్గిపోయిందండి. మరి ఎందుకో కారణం తెలియట్లేదు, కానీ బంధువుల్లో తీసుకోవట్లే. Because పరస్పర మనస్పర్ధల వల్ల, దూరాభారాలుగా ఉండటం వల్ల, ఒకసారి కోరిన దత్తతకి వాళ్ళు పిల్లలు ఉన్న వాళ్ళు అంగీకరించకపోవటం వల్ల. అలాంటి సమయంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ వాళ్ళు, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అనాథ పిల్లల్ని చేరదీసి, వాళ్ళు ఏ కులమో తెలియదు, ఏ మతమో తెలియదు, తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియదు, అలా చిన్న వయసులోనే స్త్రీ శిశు సంక్షేమ వాళ్ళు తమ హాస్టల్స్లో, తమ ఆశ్రయాల్లో, ఆశ్రమాల్లో, అలాగే చిల్డ్రన్స్ హోమ్స్లో ఇలాంటి పిల్లల్ని పెంచుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి పిల్లలు లేనటువంటి వాళ్ళు తమ వివరాలు ఇచ్చి, తమ ఆస్తిపాస్తుల వివరాలు ఇచ్చి, అవన్నీ జెన్యునా కాదా అని వాళ్ళు ఎంక్వైరీ చేసి, పోలీస్ ఎంక్వైరీ చేసి, అఫీషియల్స్ అందరికీ తెలియజేసి పిల్లల్ని దత్తతకిచ్చేవాళ్ళు, మగైనా ఆడపిల్లలనైనా.
రాను రాను ఈ రోజున ఎలా తయారైందంటే దత్తత స్వీకారం ఆగిపోయింది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుంచి తీసుకోవటం ఆగిపోయింది, బంధుమిత్రుల నుంచి తీసుకోవటం ఆగిపోయింది. అలాగే పూర్వకాలంలో కొంతమంది ఆధ్యాత్మిక పరులు, పెద్ద పెద్ద స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు వారి సంస్థానంలోకి వెళ్తే అక్కడ వేదం చదువుకునేటువంటి పిల్లలుంటే స్వామీజీతో తమకున్న అనుబంధం వలన ఆ అక్కడ చదువుతున్నటువంటి వేదం చదువుకునే పిల్లల్ని ముచ్చటపడి దత్తతకు తీసుకొని పెంచుకునేవారు. అది కొంతకాలం నడిచింది. తర్వాత తర్వాత అండి ఇప్పుడు దత్తత తీసుకోవటమే మానేశారు. ఎందుకో తెలియదు, ఏదో తెలియని మూర్ఖత్వం అయిపోతుందండి. నిజంగా మరి ఆలోచిస్తే కనుక మరి భగవంతుడి కృప అనుకోండి, దయ అనుకోండి, వరం అనుకోండి, పిల్లలు పుట్టడం అనేటువంటిది. ఒకవేళ జన్యుపరమైన లోపం, శారీరక లోపం వల్ల కానీ దేనివల్లైనా సరే పిల్లలు పుట్టకపోవచ్చు. పిల్లలు పుట్టనటువంటి వాళ్ళు ఈ కాలంలో ఏం చేస్తున్నారంటే వాళ్ళు తొందరపడట్లే. పిల్లలు తమకి పుట్టరు అని చెప్పి ఒకటి రెండు సంవత్సరాల్లోనే తెలిసిపోతుంది. సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్తున్నారు. అక్కడ ఏమన్నా అవుతాయా సంతాన సాఫల్య కేంద్రాల్లో అని వాటి చుట్టూ కూడా తిరుగుతున్నారండి. సంతాన సాఫల్య కేంద్రాలలో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తున్నారు. కొంతమంది ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్తున్నారు, ఆపరేషన్ పరంగా కానీ, టెస్ట్ ట్యూబ్ బేబీస్ కోసం కానీ, వాళ్ళని టెస్ట్ ట్యూబ్ బేబీస్ కోసం కనటానికి. అలా కొంతమంది విజేతలైన వాళ్ళు ఉన్నారు. ఎవరికున్నా ఒక సెంటిమెంట్ ఉంటుందండి. ఈ కాలంలో ఎలా ఉందంటే తమ రక్త సంబంధీకులు తమ ద్వారా తమ వీర్యోత్పత్తితో పిల్లలు పుడితే ఆనందం పడటం అది వేరు. ఆ తర్వాత అన్నదమ్ముల పిల్లల్ని దత్తతకి తీసుకుంటే అదొక విధానం. లేదు బయట ఎవరినైనా తీసుకుంటే అన్యమనస్కంగానే అయిష్టంగానే ఏదో భార్య కోరిక మీద, ఆడవాళ్ళ కోరిక మీద నెరవేర్చడానికి అన్నట్టు కొంతమంది బిహేవ్ చేస్తున్నారు. కొంతమంది అసలు మూర్ఖంగా ఇవేమి వద్దు, నాకు నువ్వు నీకు నేను అన్న భావంతో బతికేస్తున్నారు. చాలా బాధేస్తూ ఉంటుంది ఈ కాలంలో. అసలు దత్తపుత్రులు దత్తత స్వీకరించడం అనేదే చాలా వరకు మృగ్యమైపోయింది, కరువైపోయింది. అక్కడక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే మనం చాలా చోట్ల చూడండి, వివాహం కానటువంటి యువకులు ఉంటున్నారు, వివాహం కాని యువతులు ఉంటున్నారు. అరవై ఏళ్ళు దాటిన, ఎన్నో ఏళ్ళు, అరవై డెబ్భై ఏళ్ళు దాటిన ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ, పొలిటికల్గా కానీ, లేకపోతే పాపులారిటీగా ఉండి డబ్బున్నటువంటి వాళ్ళు బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మ్యారేజీ లైఫ్ ఫెయిల్యూర్ అవ్వటం వల్ల అలా జరుగుతుంది. కొంతమంది పిల్లలు పుట్టకపోయినా నాకు నువ్వు నీకు నేను, అసలు ఈ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవటం, దత్తతకి తీసుకోవటం మనకు అయిష్టత అని చెప్పి భర్త బలవంతంగా భార్య మీద రుద్దుతున్నాడు తన అభిరుచిని. భర్త ఏం చెప్తే అది వినాలి కాబట్టి భార్య కూడా పాపం తనకి పిల్లల్ని పెంచుకోవాలి అన్న ఆవేశం, ఆలోచన ఉన్న, ఆశ ఉన్న భర్త శాసించడం వలన భర్త అభిప్రాయానికి ఏకీభవించి చాలామంది త్యాగం చేస్తున్నారు. అమ్మా అని పిలిపించుకుంటే మధురమైన పిలుపుకు దూరం అయిపోతున్నారు. చాలా జరుగుతుంది ఇట్లా. ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. చివరికి ఒక పెద్ద వయసు వచ్చిన తర్వాత, అరవై అరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత ముసలి వయసులో ఉన్నటువంటి భార్యాభర్తలే ఉంటారు. వాళ్ళకి పిల్లలు కలగరు, పిల్లల్ని దత్తత తీసుకోరు. ఒకళ్ళనొకళ్ళు తోడు నీడ, ఒకళ్ళు విడిచేసిన తర్వాత మరొకరు, మరొకరు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇల్లు, ఆ ఆస్తులు, పాస్తులు అవన్నీ కూడా బంధుగణం తీసుకోవటం కానీ, ప్రభుత్వం స్వాధీనం పరచుకోవటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయండి. చాలా బాధేస్తుంది. ఒక్క మాట ఆలోచిస్తే, దత్తతకి అయిష్టత చూపే వాళ్ళని ఒక్కసారి ఆలోచిస్తే కనుక, ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా సరే, పెంచుకోవటం అనేటువంటిది ఎందుకు ఇష్టపడట్లేదు? పిల్లల్ని పెంచుకోవటం అనేటువంటిది, మీకు పిల్లలు పుట్టరు అని డిసైడ్ అయిన తర్వాత భవిష్యత్తులో ఏంటి, మనం పెద్ద పెద్దరికం వచ్చిన తర్వాత, పెద్దతనం వచ్చిన తర్వాత మనల్ని రక్షించేవాళ్ళు, కాపాడుకునేవాళ్ళు, మనల్ని పరిరక్షించేవాళ్ళు, మనకి సేవలు అందించేవాళ్ళు, మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుతూ వచ్చేవాళ్ళు, మన కోసం ప్రేమతో ఆప్యాయంగా చూసేవాళ్ళు కావాలి అని చెప్పి కోరుకోవాలి. కానీ మొండితనంతో, మూర్ఖత్వంతో పిల్లలు లేకపోయినా పర్వాలేదు, కనక్కపోయినా పర్వాలేదు, పెంచుకోవటం అనేది మాకు ఇష్టం లేదు అని అనుకుంటారు. ఒక్క మాట అడుగుతానండి ఎవరినైనా సరే, కుక్కల్ని పెంచుకోవటం లేదా? పిల్లుల్ని పెంచుకోవటం లేదా? కోళ్ళని పెంచుకోవటం లేదా? ఏ గారాబంగా మరి పిల్లుల్ని కుక్కల్ని బెడ్రూమ్లోకి జల్లా పిలుచుకొని బెడ్రూమ్లో పడుకోబెట్టుకొని పక్కనే వాటికి ఏదైనా కొంచెం స్వల్ప అస్వస్థత సుస్థి చేసిన కంగారు పడిపోయి మరి కుక్కల డాక్టర్ దగ్గరికి వాటి దగ్గరికి వెళ్ళట్లేదా? తీసుకెళ్ళట్లేదా పశువులు యానిమల్ హాస్పిటల్స్కి వాటికి? ఏ పిల్లల్ని పెంచుకోవాలని అనేటప్పటికి ఎవరో కన్న పిల్లలు ఏ కులమో తెలియదు, అసలు ఏమిటో తెలియదు అని తెలిస్తే ఎట్లాగ మీరు ఆరాలు తీయకూడదు. ఇప్పుడు ఎవరికి పుట్టారు, తల్లిదండ్రులు ఎవరు, ఏ కులము, ఇవన్నీ కాదు. మనకి నచ్చితే బాగుంటే ఆరోగ్యవంతుడైనటువంటి పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడు అన్నీ చూస్తారు. మనకి ఎవరైనా ఒక పిల్లాడిని ఊరికనే వెళ్ళంగానే ఏదో దానం చేసినట్లుగా, ఇంట్లో నుంచి ఏదో వస్తువు తీసుకొచ్చి ఇచ్చేసినట్టుగా అంత ఈజీగా ఇవ్వరు దత్తత. చిన్నపిల్లల్ని కానీ ఎవరినైనా తీసుకుంటుంటే మనం దానికి చాలా పరీక్షలు చేస్తారు, చాలా అంశాలు ఉంటాయి, దానికి చాలా బాండ్ పేపర్లు ఉంటాయి, దానికి పెద్ద మనుషులు ఉంటారు, పోలీసు ఉన్నతాధికారులు ఉంటారు, గవర్నమెంట్ గెస్టులు ఉంటారు, డాక్టర్స్ ఉంటారు. అందరి సమక్షంలో పిల్లల్ని దత్తతకిస్తారు మనకి. వాళ్ళని కాపాడాలి, వాళ్ళకి సెక్యూరిటీ ఏది, వాళ్ళకి ఒక ఆస్తిపాస్తులు మీకు ఉంటే వాళ్ళ పేరు మీద రాయాలి కంపల్సరీగా. రాసిన తర్వాత పిల్లల్ని దత్తతకిస్తారు, అంతే తప్ప ఊరికనే ఇవ్వరండి. పిల్లలకు ఒక వయసు వచ్చి పెద్ద అయిన తర్వాత అప్పుడు దత్తతకి తీసుకుంటే అతనిలో తప్పనిసరిగా భావం కలుగుతుంది, నా తల్లిదండ్రులు వేరు, వీళ్ళు నన్ను దత్తత తీసుకున్నారని. అలా కాకుండా చంటి పిల్లలప్పుడు ఊహ తెలియనప్పుడే తీసుకుంటే వాళ్ళ మనసుల్లో నా తల్లిదండ్రులు వీళ్ళే అన్న భావన పిల్లల్లో కలుగుతుంది, మనలో కూడా పెరుగుతుంది. చాలామంది ఏదో ముద్దొచ్చినప్పుడే చంక ఎక్కమని చెప్పి చాలామంది పసిపిల్లలుగానే ఉండంగానే దత్తత తీసుకోవటానికి అర్హులు దాచాలి, అంతే తప్ప ఒక వయసు వచ్చిన తర్వాత అప్పుడు దత్త వే దత్తత వేటకి ప్రారంభం చేస్తే కష్టం అవుతుంది. ఆలోచిస్తే కనుక మనకి పెద్ద వయసు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీకంటూ ఒక బిడ్డ అండదండలు ఉండాలండి. ఒక వయసు వచ్చిన తర్వాత లేవలేని స్థితి వస్తుంది. ఆ టైంలో అనిపిస్తుంది, అయ్యో పిల్లలు లేరే, పిల్లా జల్లా లేరే, మనకి ఒంటరి బతికే అని చెప్పి. అలాంటి ఆ జీవితం దుఃఖమయంగా ఉంటుంది. అలాంటి జీవితం ఎందుకు మనకి? కాబట్టి దత్తత స్వీకరణ స్టార్ట్ చేయాలి. కనుమరుగైపోతున్న దత్తపుత్రులు మళ్ళీ బతకాలి, చిరంజీవులుగా బతకాలి.
భవిష్యత్తు ఆలోచించుకొని పిల్లలు లేనటువంటి వాళ్ళు తప్పనిసరిగా దత్తతని ఎంకరేజ్ చేయండి. దత్తత తీసుకోండి, చక్కగా బిడ్డల్లాగా పెంచండి. ఒకళ్ళని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కూడా దత్తత తీసుకోవచ్చు వాళ్ళకున్నటువంటి స్తోమతను బట్టి. నీ భార్య మాతృత్వాన్ని కాపాడండి. మాతృత్వంలోనే ఉన్నది ఆడజన్మ జీవితం. అమ్మ అనిపించుకున్న స్త్రీమూర్తికి జన్మధన్యం అని ఆవిడ ఆనందపడేటట్టు చూడండి. మీకు ఇష్టం లేకపోవచ్చు భర్తలకి. ఒకసారి భార్యలకి ఇష్టం ఉండదు, భర్తలకి ఇష్టం ఉంటుంది. నాకు ఇష్టం లేదండి అంటుంది. కానీ భవిష్యత్తు ఆలోచించాలి భార్య కానీ భర్త కానీ. భవిష్యత్తులో మనం పెద్ద వయసు వచ్చిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత మన ఇద్దరిని చూసేవాళ్ళు ఎవరు, మన ఇద్దరిని పరిరక్షించే వాళ్ళు ఎవరు అని వంశాభివృద్ధి అక్కడే ప్రారంభమవుతుంది. ఆ పిల్లవాడు నాన్న అని అమ్మ అని పిలుస్తుంటే దాంట్లో ఉన్న ఆనందం, సౌఖ్యం ఇంకా దేంట్లో ఉంది? కాబట్టి కనుమరుగైపోతున్నటువంటి దత్తతని దయచేసి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయండి, ప్రాణప్రతిష్ఠ చేయండి. మీ అందమైన భవిష్యత్తులో ఓ చక్కటి మొలక, ఒక చక్కటి ఆశ చిగురింపజేసేటట్లుగా మీరు చేసుకొని మీ జీవితాల్ని మీరే తీర్చిదిద్దుకోండి. మీ భవిష్యత్తు, మీ వయసు దాటిన తర్వాత వయోభారం అప్పుడు వృద్ధాప్యంలో మీకు తోడుగా ఉండేందుకు చక్కటి ఆలోచనతో అటు ఆడగాని ఇటు మగవాని ఎవరినైనా మీకు ఇష్టమైన వాళ్ళని దత్తత తీసుకోండి. ఏ విధమైనటువంటి ఆలోచనలకు వెళ్ళొద్దు, తావివ్వద్దు మనసుకి. ఒంటరి జీవితం మాత్రం దుర్లభం అండి, చాలా కష్టం ఒంటరి జీవితం అనుభవించటం. అది లేకుండా చూసుకోండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.